హాయ్ అండి, మునగాకుతోటి కారపొడి ఎలా తయారు చేయాలో ఆ ప్రాసెస్ చూపిస్తున్నాను. ముందుగా నేను దీనికోసం ఒక కడాయి తీసుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినప్పప్పు వన్ టేబుల్ స్పూన్ వేసుకొని one and half tablespoon ధనియాలు కూడా వేసుకున్నాను. ఇవి మొత్తం గోల్డెన్ కలర్ దాకా వేయించుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. అలాగనే ఏడెనిమిది ఎండుమిరపకాయలు, కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఇవి మొత్తం ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో నేను వన్ డే మొత్తం కూడా కడిగి ఆరబెట్టుకున్న ఈ మునగాకులని వేస్తున్నాను. వీటిని కూడా మొత్తం గోల్డెన్ ఫ్రై వచ్చేదాకా కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ రెండు కూడా కంప్లీట్గా చల్లారిపోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో చల్లారిన తర్వాత ఈ ఎండుమిరపకాయలు ఇదంతా పక్కన పెట్టుకున్నది వేసుకోవాలి. తర్వాత అందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా చింతపండు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇప్పుడు పక్క చల్లార్చుకున్న మునగాకులను కూడా వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ munagakupodi ready.